హాయ్ అండి, welcome to SR fashion. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మా సబ్స్క్రైబ్స్కి, మా వీడియో చూసే వాళ్ళందరికీ మా ఛానల్ తరపున అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇవాళ వచ్చేసరికి కరిష్మా అండి. నైట్ శారీస్ చేశాను, ఎక్సలెంట్గా కొన్నారు, చాలా బాగా మంచి మనకి అన్నీ కూడా అయిపోయినాయి. మళ్ళా సేమ్ శారీస్ ఒక టూ శారీస్ అంతే, టూ శారీస్ త్రీ శారీస్ ఉన్నాయండి. మళ్ళీ ఇంకొకటి బేల్ కొట్టాను. ఇవి కూడా ట్వంటీ ఫైవ్ శారీస్ ఏమో వస్తాయండి, అంతేను. ఒక కట్ట, ఈ కట్టలో ట్వంటీ ఫైవ్ శారీస్ ఏమో వస్తాయి. చూడండి, మీకు ఎవరికి ఏ చీరలు కావాలంటే అవి బుక్ చేసుకోండి. శారీస్ అయితే బాగున్నాయి, కాకపోతే ఇవి కరిష్మా డ్యామేజ్లు అండి. డ్యామేజీ ఖచ్చితంగా రావచ్చు, రాకపోవచ్చు, మనకి తెలియదు. నేనైతే శారీ అయితే ఓపెన్ చేసి మరీ చూపిస్తాను, ఓకేనా? చూడండి, దీనికి కంచి బో ఇది ఇలా బార్డర్ ఇచ్చాడండి. శారీ మొత్తం కూడా ఇది ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు, సన్న డిజైన్ ఇచ్చాడు. ఇది పళ్ళు. కరిష్మా ప్రింట్ లేకపోయినా కరిష్మాలో వస్తే కరిష్మానేనండి. క్వాలిటీ అయితే బాగుంటుంది. ఇది మనకి మైనర్ మిస్టేక్లో వచ్చాయి కాబట్టి ఆ కాస్ట్కి వచ్చాయండి, లేకపోతే సెవెన్ హండ్రెడ్ అలా వస్తుందండి. డ్యామేజీ కంపల్సరీ వస్ రావాలి అని లేదండి. నిన్న శారీస్ ఓపెన్ చేస్తే అన్నిట్లో కూడా ఒక్క చీ టూ శారీస్కే వచ్చాయండి. నేను ప్రత్యేకంగా కూడా చెప్పాను ఈ శారీస్కి వచ్చాయని. దీనికైతే డ్యామేజ్ ఎక్కడా రాలేదండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే ఇలా పిక్ తీసుకోండి. శారీ అయితే బాగున్నాయండి. చిన్న డిజైన్ వచ్చింది చక్కగా. కొన్నిట్లకి ముద్ర ఇస్తున్నాడండి, కొన్నిట్లకి ముద్ర రాలా, దీనికి ముద్ర వచ్చింది. అంటే ముద్ర వచ్చితేనే కరిష్మానా అనుకోవద్దు. బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. దీనికి డ్యామేజ్ అదిగోండి ఇలా వచ్చిందండి. ఫోర్ ఫిఫ్టీకి ఇస్తానండి ఈ శారీ. అంటే పా అదేంటి షిప్పింగ్ వేయను, షిప్పింగ్ మీరు వేసుకోండి. టూ శారీస్ తీసుకుంటే షిప్పింగ్ ఇస్తాను కదా, అందులో ఈ శారీ కూడా వేసేస్తాను. మీకు అర్థమవుతుందా? శారీ అయితే కొంచెమే వచ్చింది, ఇంకెక్కడా లేదు. శారీ కలర్ అంతా కూడా చాలా బాగుంది. మంచి ఆరెంజ్కి చిన్న కడ్డీ బార్డర్ ఇచ్చాడు. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. బ్లౌజ్ కంపల్సరీ రాదు అనే బుక్ చేసుకోండి. ఒకటి బై లక్ ఒకటి రెండింటికి బ్లౌజ్ వస్తే బ్లౌజ్ మీకే ఇస్తాను, నేను తీసుకోవడానికి కూడా ఉండదు. ఎందుకంటే మీ కళ్ళ ముందే కట్ట ఓపెన్ చేస్తున్నా, మీ కళ్ళ ముందే నేను శారీ ఓపెన్ చేస్తున్నాను. పళ్ళు అండి, పళ్ళు మొత్తం పోచంపల్లి ఇచ్చాడు. మస్టర్డ్ ఎల్లో సన్న డిజైను, దీనికి కూడా చిన్న కడ్డీ బార్డరు, పోచంపల్లి బార్డర్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ సన్న డిజైను. చీర అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉంది. మస్టర్డ్, మంచి మస్టర్డ్ కలరు, చాలా బాగుంది శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఇవి డ్యామేజ్లో కొనుక్కుంటున్నామనే కొనుక్కోండి. ఏదైనా చిన్నది అలా వచ్చినా ఓకే అనుకొని తీసుకోండి. బాగుంది శారీ అయితే నిజంగా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి.
శారీ అయితే బాగుందండి, చాలా బాగుంది. పళ్ళు అండి, చాలా పెద్ద మంచి నెమలి ఇచ్చాడు. కలంకారీ డిజైను, శారీ మొత్తం ప్లెయిన్ ఇచ్చాడు. చక్కగా కింద బార్డర్ వచ్చేసరికి కలంకారీ బార్డర్ ఇచ్చాడు. మంచి అదేంటది ఇటుకి రాయి రంగు అంటారు కదా దీన్ని, ఆ కలర్ అండి, ఎర్రమట్టి కలర్ అంటారు, ఆ కలర్ అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం వాట్సాప్ చేయండి. Five fifty free shipping. తీసేయండి, అన్నీ ఎల్లోలే ఓపెన్ చేశాను. చాలా సన్న డిజైన్స్ అండి. సన్న డిజైన్ అడిగే వాళ్ళకి ఇవాళ ఈ కట్టలో మాత్రం సన్న డిజైన్స్ ఎక్కువ వచ్చాయి. నిన్న వచ్చిన దాంట్లో సన్న డిజైన్ కొన్ని ఒకటో రెండో వచ్చాయి, అవి టకి టకి అని బుక్ అయిపోయినాయి. ఇంకా అందరూ ఆ చీరలే అడిగారు. ఈసారి సన్న డిజైన్ వచ్చింది. ఇదండి, ఇది బార్డరు మీకు క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. బాగుంటుంది బార్డరు, గుచ్చుకోదు, చుట్టుకొని రాదు, ఏమీ ఉండదు, బాగుంది. ఇది మీకు రాణి కలర్లా కనపడుతుంది కదా, కాదండి, మంచి మెరూను. మళ్ళా చెప్తున్నాను, మంచి మెరూన్ అండి. ఇదండి, ఈ మెరూన్ అయితే ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగే ఉందండి, తిక్కుగా ఉంది. ఇప్పుడు నేను చూపించే యాంగిల్లో చూస్తే తిక్కుగా ఉంది, మెరూన్ లైట్గా కనపడుతుంది కదా, కాదండి మంచి మెరూన్, తిక్కు మెరూన్ అండి. బ్లౌజ్ అయితే మాకు ఎక్కడా కనపడలేదండి, డ్యామేజ్ ఎక్కడ కనపడలేదు, తెలీదండి అసలుకి ఉందా లేదా అనేది కూడా తెలీదు. బ్లౌజ్ కూడా బ్లౌజ్ అయితే రాలా, శారీలో డ్యామేజ్ మాకు కనపడలేదు. డ్యామేజ్లో వచ్చాయి కాబట్టి చెప్పి అమ్ముతున్నాం. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బయట లైట్ వేసావా? కొంచెం
అయిపోవచ్చిందా?
ఎవరు వచ్చారు?
అయిపోవచ్చింది దాంట్లో.
బ్లాక్ శారీ అండి. నిన్న వైట్ శారీస్ వచ్చాయి కదా, మంచి కొన్నారు. ఇవాళ బ్లాక్ శారీ వచ్చింది. నిన్నైతే ఒక బ్లాక్ కూడా రాలేదు. ఇదండి పళ్ళు, చాలా బాగుంది పళ్ళు, ఎంత బాగుందో. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకైతే మంచిగా వాళ్ళకి సూపర్గా నచ్చిద్ది, మంచిగా నచ్చిద్ది. దీని కాస్ట్ వచ్చేసరికి ఇవి డ్యామేజ్లో వచ్చాయండి. పార్సల్ రమన్లో పళ్ళు, ఇది లంగావని స్టైల్ వచ్చిందండి, షోలర్ డిజైన్ పళ్ళు అండి. ఇది ఒక రకమైన సెల్ఫ్ డిజైన్ అండి. మీకు ఈ కలర్లో డిజైన్ అర్థం కావట్లేదు కదా, సన్న డిజైన్ ఉందండి ఇందులో. ఇదిగోండి క్లారిటీగా కనపడుతుందా? ఉంది. సెల్ నిండు మెరూన్ బార్డర్, మెరూన్ కలర్లో డిజైన్ ఇచ్చాడు. ఇక్కడేమో లైట్ లైట్ డిజైన్లో ఇలా ఇచ్చాడు కనుక లైట్ బాగా కనపడుతుంది కదా, తిక్కుది కనపడట్లేదు లై వెలుతురికి అది. కానీ ఎల్లో కలర్ బార్డర్ ఇచ్చాడు కదా, మంచి లుక్ వస్తుంది. కొంచెం బాగా మంచి రంగున్న వాళ్ళకైతే ఈ శారీ కడితే చాలా మంచి నిండుగా అనిపిస్తుంది అండి. చాలా బాగుంది శారీ. నాన్న వస్తున్నా.
ఫోన్ మాట్లాడుతున్నా.
శారీ కలర్ అయితే చాలా బాగుందండి, చాలా తిక్కుగా ఉంది. కరిష్మాలో మల్లై కాటన్ అండి, పోచంపల్లి డిజైన్ వచ్చింది. శారీ మొత్తం కూడా చాలా బాగుంది. పోచంపల్లి డిజైన్ అండి. చిన్న బార్డర్, కడ్డీ బార్డర్ వచ్చింది. దీనిలో డ్యామేజ్ ఇక్కడ వచ్చిందండి, కొంచెమేనండి డ్యామేజ్ కూడా. దీనికి ఇంకెక్కడా రాలేదండి, డ్యామేజ్ కూడా ఎక్కడా రాలేదు. ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇది కరిష్మా, కరిష్మాలో కూడా మల్లై కాటన్ అండి. చాలా బాగుంది శారీ అయితే.
ఆగు నాన్న ఒక నిమిషం.
ఆరెంజ్ కలర్కి గ్రీన్ బార్డరు, మంచి పోచం, ఇది వచ్చి బాందిని డిజైన్ ఇచ్చాడు. శారీ అయితే మంచిగా ఉందండి, చాలా బాగుంది. మంచి గ్రీన్ బార్డర్ ఇచ్చాడు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. కూర్చోనా ఇదండి శారీ బార్డర్ ఇలా ఇచ్చాడు. మీకు ఇది నిండు పెసరపచ్చలా, పెసరపచ్చ అండి. మీకు చిలక పచ్చలా కనబడుతుంది కదా, కాదు, ఇది పెసరపచ్చ కలరు. ఫోన్లో కొంచెం మీకు అలా కొంచెం తేడాతో కనపడిద్ది కదా, చూడండి చెప్తున్నాను, అదే కలర్ అండి. ఇదిగోండి పళ్ళు, బాందిని డిజైను, చాలా బాగుంది శారీ. ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. బ్లౌజులు అసలు రాలేదండి ఈసారి. నిన్న ఒక రెండిట్లకి మాత్రం, నిన్నటికి మాత్రం రెండిట్లకో ఏమో వచ్చాయి. ఇవాళ అస్సలు ఆ ఒకటి కూడా రాలేదు. ఇదండి, ఇది వచ్చేసరికి పళ్ళు, లంగావని స్టైల్ కాదు కానీ షోలర్ డిజైన్ లాగా ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది. ఇదిగోండి ఇలా బార్డర్ వచ్చాయి. శారీ మొత్తం కూడా ఇలా చెక్స్ ఇచ్చాడు. ఈ చెక్స్ వస్తే చాలా బాగుంటుందండి శారీ. తిక్కు మెరూన్ అండి, చాలా బాగుంది. తిక్కు మెరూన్కి పెసరపచ్చ, ఎంత బాగుందో నిజంగా చాలా బాగుందండి. Five fifty free shipping. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా గీతలు వస్తుందండి. మంచి రాణి కలరు, రాణి కలర్కి ఇలా చెక్స్ ఇచ్చాడు. చాలా బాగుంది శారీ కలర్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా చాలా బాగుంది. ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ చూడొచ్చు. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ అవుతుందండి. చాలా మంచి శారీస్ పెడుతున్నాం చూడండి. అతి తక్కువ ధరకే కరిష్మా చాలా బాగుందండి. వితౌట్ బ్లౌజ్ అన్నిటికీ కంపల్సరీ బ్లౌజ్ ఏటికి రాదండి. శారీ అయితే పోచంపల్లి శారీ అయితే నిజంగా చాలా బాగుంది. మీకు క్లారిటీగా కనబడుతుందా? శారీ కలర్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది. ఇదిగోండి దీనికి కొంచెం డ్యామేజ్ వచ్చింది, ఇంకెక్కడ రాలేదు. ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. అది కచ్చింగ్లో పోయిద్ది. శారీ అయితే బాగుంది, చాలా బాగుంది. కరిష్మాలో కూడా మలై కాటన్ అండి ఇది.
ఒక టూ శారీస్ ఉన్నాయి, అయిపోయినాయి, వస్తున్నా. పళ్ళు అండి. ఇది క- కరిష్మాలోనే మలై కాటన్ అండి. చాలా స్మూత్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది శారీ కూడా. ఇది గోల్డ్ ప్రింట్ అండి. ఇది గోల్డ్ ప్రింట్ పోదు. ఇది గోల్డ్ ప్రింట్లో పోదు. శారీ అయితే బాగుందండి, చాలా స్మూత్గా ఉంది. Five fifty free shipping. Bandhani design ఇచ్చాడు. శారీలోనే ఇలా సన్న చుక్క ఇచ్చాడు. ఫైవ్ ఇది వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ అండి షిప్పింగ్ ఛార్జీ. అంటే ఒక పీస్ మాత్రం పంపను. ఇది టూ కట్స్ లాగైనా కట్టుకోవచ్చు, కానీ మీరు టూ శారీస్ పెట్టుకున్న దాంట్లో ఇది పెట్టుకుంటే మాత్రం ఫ్రీగానే పంపిస్తానండి. షిప్పింగ్ ఛార్జీ అనేది సింగిల్ అయితే ఇవ్వలేను నేను. శారీ చూసారా ఎంత బాగుందో? పళ్ళు ఎంత మంచి గ్రీనోనండి ఇది. చ- భలే ఉంది, చాలా బాగుందండి శారీ. కలర్ కాంబినేషన్ అంతా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. డ్యామేజ్ ఎక్కడా లేదండి. ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అంతే. శారీ అయితే చాలా బాగుందండి. పెద్ద పైకి ఇచ్చేసి వస్తా, తను వెళ్ళిపోతాడు కదా పాపం. Thank you అండి.